గ్రంథాలయ పునరుజ్జీవానికి అందరూ కలిసి రావాలని ఆంధ్రప్రదేశ్ గ్రంథాలయ పునర్వికాస ఉద్యమ వేదిక పిలుపునిచ్చింది. విజయనగరం జిల్లా కేంద్ర గ్రంథాలయంలో ఆంధ్రప్రదేశ్ గ్రంథాలయ పునర్వికాస ఉద్యమ వేదిక సమావేశం అరసం జిల్లా అధ్యక్షుడు జిఎస్ చలం అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో అరసం రాష్ట్ర కార్యదర్శి వల్లూరి శివప్రసాద్, అరసం జాతీయ అధ్యక్షుడు పెనుగొండ లక్ష్మీనారాయణ, విజయనగరం పట్టణానికి చెందిన సాహితీవేత్తలు, సాహిత్యాభిమానులు పాల్గొన్నారు. సమావేశానంతరం ఉద్యమ వేదిక జిల్లా కమిటీని ఏర్పాటు చేశారు.
ఉమ్మడి జిల్లాలో పదకొండు ఇస్తే వాటన్నిటినీ మా మిత్రులు కూడితే ఏడు వందల ఇరవై ఏడు కోట్ల సమ్ లక్షలు. గ్రంథాలయ సెస్ ద్వారా ఎనిమిది శాతాన్ని ప్రభుత్వం వసూలు చేసినటువంటిది ఏడు వందల ఇరవై ఏడు కోట్ల నలభై లక్షలు సమ్. దాంట్లో ప్రభుత్వం అదంతా దాన్ని ఏమని పేర్కొంది అంటే చట్ట ప్రకారం అది గ్రంథాలయ నిధి అంటారు దాన్ని. అంటే గ్రంథాలయాల్లో పుస్తకాలు కొనేయండి, ఫర్నిచర్ కొనుక్కోండి, లేదా బిల్డింగులు కట్టుకోండి, పాతపడిపోయి ఉంటే వాటిని బాగు చేసుకోండి. ఏదేమైనా ఈ డబ్బు గ్రంథాలయాలకే వినియోగించాలి అని పంతొమ్మిది వందల అరవైలో ఏర్పడినటువంటి ఆంధ్రప్రదేశ్ చట్టం చెప్పింది. అలాంటిది ఎంత కొన్నారు ఈ పదేళ్లలో అని మేము లెక్క తీస్తే రెండుసార్లు పుస్తకాలు కొన్నారు. ఇంకా కొన్ని చోట్ల బకాయిలు ఉన్నాయి. కేవలం పదిహేడు కోట్ల మాత్రమే కొనుగోళ్లకు వెచ్చించారు. అంటే మనం ఎంత పోగొట్టుకున్నాం.
ఈ ఉద్యమ నేపథ్యం ఏమిటి, వర్తమానం ఏంటి, భవిష్యత్తులో ఏమి చేయాలని కూడా స్పష్టంగా చెప్పారు. ఏప్రిల్ ఇరవై ఏడవ తేదీన విజయవాడలో జరిగే మహాసభకు మీరందరూ తరలి రావాలని కూడా అతన్ని ఒక విన్నపం చేశారు. ఆ రోజు మళ్ళీ మనం అందరం కలుద్దాం. విజయనగరం నుంచి కూడా ఒక మంచి బృందం రావాలని కోరుకుంటున్నాం. ఈ ఉద్యమ వేదికలు ప్రతి జిల్లాలో కూడా మనం ఏర్పాటు చేస్తున్నాం. మన తిరుపతిలో ఏర్పాటు చేసాం. ఈరోజు ఈ సంవత్సరాన్ని అరసం ఒక్కటే కాదు, అరసం సోదర సంస్థలు అన్నీ కలిపి సమన్వయం చేసుకొని మనం ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలి, నిర్వహించబోతున్నాం, నిర్వహిస్తున్నాం, నిర్వహించబోతున్నాం. ఈరోజు ఈ వేదిక దగ్గరికి రాబోయే ముందు మన అందరికీ స్ఫూర్తి ప్రదాత, విజయనగరాన్ని విలువీధుల్లో ఎగరేసిన ఆ పతాకాన్ని ఎగరేసిన గురజాడ అప్పారావు గారి గృహానికి వెళ్ళి అక్కడ వారి విగ్రహానికి పూలమాలను సమర్పించి, వారి మీ మీరు లేకపోయినా కానీ మీరు అందించిన స్ఫూర్తి మేరకు విజయనగరంలో మేము కమిటీని ఏర్పాటు చేయబోతున్నాం, మీ ఆశీస్సులు ఉంటాయని చెప్పి వారికి నమస్కారాలు చెప్పి ఇక్కడికి వచ్చి.